హేవిస్ వాస్కుల సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వెరికోస్ వెన్ హాస్పిటల్ ఆడే ఆడే చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారో ఆ ఇదంటే కరెక్ట్ ప్రశ్న ఈ రోజు రావు కాలం ఉదయం పదిన్నర వరకు ఉందండి అందుకని కోర్టు బయట వెయిట్ చేశా రావు కాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చావు నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకు ఏమీ నచ్చలేదు ఇది బ్రహ్మాండమైన మాట ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు రోలే కదా ఓ మచ్ గాట్ థ్యాంక్ యూ సార్ మిస్టర్ మార్తాండం ఎస్ సార్ లేచి నిలబడవయ్యా సారీ సార్ గొంతులో గోలీ కాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునట్టు అవైంది నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా పాస్ పాస్ అన్నా సార్ స్కూల్ పిల్లకాయలు క్లాస్ కి అన్నట్టు కోర్టు జిమ్ రమ్మి అనకండి అపచారం సుమ్మి అంటే అంతా శుభం అని అబ్బో మీకు దైవభక్తి బాగా ఎక్కువ అనమాట చాలా అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే ప్లేటర్ని అయ్యాను మీరు నేను ప్లేటర్ చదివే పౌరోహిత్యం చేసుకుంటున్నానండి అదైనా బాగా ఏదో బాగానే జరుగుతుందండి ఏంటి ఎందుకు రమ్మన్నారు మీకు గురించి కేసా ఎవరండి ఆవిడ కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి కోర్టు కేసు ఓహో కోర్టు కేసా చెప్పండి మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు పులకరించి పోటాలో పులిహోర ముందు పాయింట్కి రండి వస్తా ఆ ఇద్దరు ముద్దాయలే హత్య చేశారని బల్ల గుద్ది చెప్పగలను వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది ఏంటి మీరు సీరియస్ గా చెప్తున్నారా నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్ గా ఉంది సార్ దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు మీరు ఆ ముప్పై రోజుల్లా అన్న కరెక్ట్ గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోయింది మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను ఏంటిది ఎవిడెన్స్ ఫైల్ ఎవిడెన్స్ ఫైల్ సార్ నాకు దేనికి ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది హెల్ప్ నాకేమైనా బుష్ చేస్తున్నావా బుష్ట బిక్ష వేస్తున్నావా భిక్షమా ఏంటండి అంత కఠినంగా మాట్లాడునారా కఠినంగా మాట్లాడక కవుల నుంచి కూడా మాట్లాడమంటావా ఏయ్ ర్యాస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు నీకు ర్యాస్పెక్ట్ ఇచ్చేదేంటిరా రా అవున్రా మళ్ళీ రానా లేకపోతే నన్నే మోసం చేస్తా అనుకున్నావా నిన్ను మోసం చేస్తే నాకేం వస్తది బొంగు ఇక ఆపు అసలే నీ సైలన్సర్కే సౌండ్ ఎక్కువ పికప్ తక్కువ ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకిస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం నో నెవర్ యు ఆర్ అన్‌ప్రొఫెషనల్ ఫూల్ నన్ను ఫుల్ అంటవా నా ఆఫీస్ లో గెట్ అవుట్ మర్యాద లేకుండా గెట్ అవుట్ అంటావా గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం గెట్ అవుట్ అభిమానంతో పిలిచి అవమానిస్తావా ఇప్పుడు చెప్తున్నాను రాసుకో నీ ఇన్వెస్టిగేషన్ తప్పని నా ఇమేజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది అదే నేను సీరియస్ గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది నా పవర్ ఏటో నీకు తెలియదు ఆఫీస్ లో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత తెలిగిపోతాయి వెలిగిపోవడం నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా జీవన జ్యోతివా ఆశా జ్యోతివి కూడా కాదు నేను ఇంతవరకు ఒక కేసు కూడా ఓడిపోలేదు నేను గెలవడానికి నాకు ఇప్పటి వరకు ఒక కేసు కూడా రాలేదు నా సర్వీస్ లో దిస్ ఈస్ ఆఫ్టర్ ఆల్ వన్ ఆఫ్ ద కేసెస్ ఇది నాకు వన్ అండ్ ఓన్లీ వన్ కేస్ కొండబద్దలు కొట్టి చెప్తున్నాను ఈ కేసు నేనే గెలుస్తాను నువ్వు కుండ బద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడు కొట్టి మరీ చెప్తాను ఆ కాయలే బదులు కొట్టి చెప్పుకో ఈ కేసు గెలిచేది నేనే దియా జోడి నేను పోటీలోకి దిగినంతవరకే బారిస్టర్ని వన్స్ దిగానంటే డిజాస్టర్వే నేను కేసు వాదించడం మొదలుపెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బర్రెలో దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చెయ్యి నువ్వు ఈ కేసు అలవడం ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఇస్త్రీ పెట్టా ఈ కళ్ళలో వేడి చూశావా నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూశావా ధర్మ టచ్ చేస్తే పగిలిపోతాయి జ్వరం వచ్చిందేమో చూపించుకో ఇప్పుడు చెప్తున్నా గుర్తు పెట్టుకో ఈ కేసు గెలిచేది నేనే అది చూద్దాం ఈటో కొంచెం ఫోర్స్ తగ్గింది ఈ కేసు గెలిచేది నేనే అబ్బో బాగానే సంపాదించాడు ఆ వచ్చారా మా ఆఫీస్కి వచ్చినాం థ్యాంక్స్ సుమీ సుమీ ఏంటంటే జిమ్ ఇలాగా ఏ జిమ్ మీ రమ్మి అనకండి అపచారం అంటే అంతా శుభం అని అబ్బో మీకు దైవభక్తి బాగా ఎక్కువ అనమాట చాలా అండి అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే ప్లేటర్ అయ్యాను మీరు నేను ప్లేటర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి అదన బాగా చేస్తున్నారా ఏదో బాగా జరుగుతుందండి ఏంటి ఎందుకు రమ్మన్నారు మీకు గురించి చెప్దామని కేసా ఎవరండి ఆవిడే కేసు అంటే ఆవిడే ఇవిడే కదండి కోర్టు కేసు ఓహో కోర్టు కేసా చెప్పండి మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు పులకరించి పోటాలో పులిహోర ముందు పాయింట్కి రండి వస్తా ఆ ఇద్దరు చెప్పగలను వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది ఏంటి మీరు సీరియస్ గా చెప్తున్నారా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి ఆవహించుకోవడానికి ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్ గా ఉంది సార్ దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు మీరా ఆ ముప్పై రోజుల్లో అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోదు మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికి మిమ్మల్ని రమ్మన్నాను ఏంటిది ఎవిడెన్స్ ఫైల్ ఎవిడెన్స్ ఫైల్ సార్ నాకు దేనికి ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది హెల్పా నాకు ఏమైనా బుక్ చేస్తున్నావా బుస్టా బిక్ష వేస్తున్నావా బిక్షమా ఏంటండి అంత కఠినంగా మాట్లాడున్నారు కఠినంగా మాట్లాడక కవులు నుంచి కూడా మాట్లాడమంటావా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా రా అవును రా మళ్ళీ రానా లేకపోతే నన్నే మోసం చేస్తావు అనుకున్నావా నిన్ను మోసం చేస్తే నాకే మస్తు బొంగు ఇక ఆపు అసలే నీ సైలెన్సర్ సౌండ్ ఎక్కువ పికప్ తక్కువ ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం నో నెవర్ యు ఆర్ అన్ప్రొఫెషనల్ ఫూల్ నన్ను ఫూల్ అంటావా నా ఆఫీస్ నుంచి గెట్ అవుట్ మర్యాద లేకుండా గెట్ అవుట్ అంటావేంటి గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం గెట్ అవుట్ అభిమానంతో పిలిచి అవమానిస్తావా ఇప్పుడు చెప్తున్నాను రాసుకో నీ ఇన్వెస్టిగేషన్ తప్పని నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది అదే నేను వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది నా పవర్ ఏటో నీకు తెలియదు ఆఫీస్ లో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత తెలిగిపోతాయి వెలిగిపోవటం నువ్వు ఏమైనా ఒలింపిక్ జ్యోతివా జీవన జ్యోతివా ఆశా జ్యోతివి కూడా కాదు నేను ఇంతవరకు ఒక కేసు కూడా ఓడిపోలేదు నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు నా సర్వీస్ లో దిస్ ఈస్ ఆఫ్టర్ ఆల్ వన్ ఆఫ్ ద కేసెస్ ఇది నాకు వన్ అండ్ ఓన్లీ వన్ కేస్ కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను ఈ కేసు నేనే గెలుస్తాను నువ్వు కొండ బద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడు కొట్టి మరీ చెప్తా ఆ కాయలే బద్దలు కొట్టి చెప్పు ఈ కేసు గెలిచేది నేనే డియా జోడీ ఏయ్ నేను పోటిలోకి దిగినంత వరకే బారిస్టర్ నే వన్స్ దిగానంటే డిజాస్టరే నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి నువ్వు ఈ కేసు కలవడం ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఇస్త్రీ పెట్టా ఈ కళ్ళలో వేడి చూశావా నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా ధర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోతే జ్వరం వచ్చిందేమో చూపించుకో ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో ఈ కేసు కలిసేది నేనే చూద్దాం ఈ డైలాగ్ లో కొంచెం ఫోర్స్ తగ్గింది ఈ కేసు గెలిచేది నేనే వాడికి ఎంత ధైర్యం అమ్మా నన్నే పిలిపించి ఇన్సల్ట్ చేస్తాడా ఏమైంది మావయ్యా ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నావు ఏం జరిగింది వాడు కన్సల్టింగ్ అని పిలిచి నన్ను ఇన్సల్ట్ చేస్తాడా వాడికి నా రిజల్ట్ ఏంటో చూపిస్తానమ్మా అసలు ఎందుకు రమ్మన్నాడు ఎవిడెన్స్ ఫైల్స్ కోసం ఎవిడెన్స్ ఫైల్స్ మరేవి తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు అలవాటు లేదు ఏంటి వాడు ఎవిడెన్స్ ఫైల్స్ ఇస్తే నేను తీసుకోవాలా వాడు వాడు సుమతి శతకాలు ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోలేదా లేదు తీసుకోలేదా అరిగిపోయిన గ్రామ ఫోన్ రికార్డు లాగా వంద సార్లు అడుగుతావేటమ్మా అక్కడ నా జరిగింది సన్మానం కాదు అవమానం కోర్ట్ రూల్స్ ప్రకారం ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోవాలి ఎవిడెన్స్ ఫైల్స్ చూస్తేనే కదా కేస్ ఏంటో అర్థమయ్యేది కోర్టు రూల్స్ అంటే తెలుసు మళ్ళీ నేను ఏమైనా తప్పు చేశానా బా మావయ్య ఒకసారి నా జాతకం నేనే చూసుకోవాలి అమ్మ కీర్తి నువ్వేం బాధపడకు ఆ ఫైల్స్ తీసుకొచ్చే బాధ్యత నాది బావా బావా వినపడతాను చెప్పా ఈ మధ్య జైలుకి పోయిన వాళ్ళందరూ బాగా ఫేమస్ అవుతాడా ఈ లెక్క మనం కూడా ఫేమస్ సేకర్సే బావు ఫేమస్ అవ్వాలంటే ముందు రిలీజ్ అవ్వాలరా ఆడి వల్ల మనం బీపీలో ఫేమస్ అవుతున్నాం కరెక్టే బావా వాడు కోర్టులో చేసే ఓవరాక్షన్ వల్ల మనకి అభాసినేటట్టుంది కేరళకి వరదలు వచ్చినట్టు మన జీవితాల్లోకి వీడొచ్చాడు ఆడు హెల్ప్ చేస్తున్నాడు ఆడేలా ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు నాకైతే ఏం అర్థం కావట్లా చిరా అయ్యా వాడైతే మనకి కేసులో గెలిపిస్తాడ నమ్మకమే లే ఛి ఫస్ట్ డే నుంచి వాడిని మనం నెగిటివ్ గా చూస్తున్నాం అది కరెక్ట్ కాదు ఒకసారి పాజిటివ్ గా చూద్దాం నాకెందుకో వాడు మనల్ని కేసులో గెలిపించి మన జీవితాల్లో దీపాలు వెలిగిస్తారన్న నమ్మక ఉంది ఇదేంటి ఇష్టమావా ఇంకా చాలే పడుకో జంగ్లీ పనులు సిద్ధప్పుడు నా ఆఫీస్కి వచ్చా ఓ ఎవిడెన్స్ ఇది సినిమా సంబంధించిన ఫైలు లా ఒక్కంతదు చదివాడు గాని ఒక్కలో తమను నీ బోందా స్కూల్ పిల్లకాయ రబ్బరి మింగేసినట్టు గమ్మురుంటావేంటి మాట్లాడు ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇప్పుడు వచ్చి గుడిసాడు పనులు చదివేది అప్పుడు తీసుకోవాలనిపించలేదు ఇప్పుడు అడగాలనిపించలేదు అందుకే ఇలాగా చూసారా సార్ సిగ్గు లేకుండా ఎంత మూర్ఖంగా నెగిటివ్ గానే మాట పాజిటివ్ ఉండదా ఏం ప్లేడర్ బ్యాట్స్మెన్ బౌలర్ కలిసి ఎంపైర్ దెబ్బేసినట్టు మీ ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేశారండి సార్ అసలు నువ్వు చేసిన పనికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి ఈ విషయం బయటికి తెలిసిందని పరువు పోదు సార్ ఇది ఏమైనా బయట చెప్పుకున్న విషయం అండి పరుగు పోతా తెలిసినప్పుడు ఎందుకు చేశావు నీ తెక్క దాషులు చూస్తా ఉంటే నా రక్తం ఏరులై పోతుంది పెన్నా నదిలోనా కృష్ణా నదిలోనా సార్ చింత పెక్కల సాగులు చెప్పడానికి సిగ్గులేదు నీకా సరే సార్ నేను బయలుదేరుతున్నాను ఆగో ఇదిగో ఏకాంతం ఆ ఎవిడెన్స్ బయలు ఇచ్చి వీడి పీడ వదిలించకూడదా ప్లీజ్ సరే సార్ ఇట్లా అందరికి చెమట్లు పెట్టి చేయబోదు బెయిల్ అప్లై చేయొచ్చు బెయిల్ దేనికి బెయిల్ జరిగట్ట అయింది బెయిల్ జరిగిస్తాను తెలియదా నీకు తెలుసా ఒక్క లాయర్ జడ్జి అడిగే ప్రశ్న ఇదే ముచ్చుకో మాలు మాకు మాలు అయితే అప్లై చేయొచ్చుగా మీరు ఎప్పుడు పడితే అప్పుడు బయలు ఇస్తే నేను తీసుకోరండి నాకు అవసరం అయినప్పుడే నేను తీసుకుంటా ఇదిగో ఎవిడెన్స్ బయలు థ్యాంక్ యూ సార్ ఎవరి చేత చదివించుకో బయలుదేరు పైచారికి కూడా ఒక పద్ధతి ఉంటుంది పిచ్చి కూడా ఒక ప్రోగ్రెస్ ఉంటుంది వీడిది పిచ్చో పైచో అర్థం కావలేదు ఎర్రి వాడు చెప్పింది కరెక్టే అండి ఆడికా మనకా ఎర్రి మ్యాటర్ ఏంటి వాళ్ళే సార్ ఇచ్చిందే నీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తిరిగిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెట్టిస్తా జరుగు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి అల్లెల్బీ మరి చూడు నువ్వు దద్దే నాకు అర్థమైపోయిందిరా అందుకని ఒక కొత్త లైన్ తీసుకొచ్చారు ఇంక నువ్వన్నీ అన్నీ సర్దుకుని బయలుదేరు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్తలాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన గారికి ధన్యవాదాలు టెన్షన్ అడగ నేను చూసుకుంటా ఆనర్ ఈ కేసులో నా క్లయింట్లు मेर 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 दोष लियो बरानर ये ये नेला माँ फोर्थरा करेक्ट फोर्थरा कात्रा सिंगा ने व्यक्ति ने माँ माँ मर्डर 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 जैसा दोष बरानर ना क्लाइंट्स के मटर के ये संबंध माध्यम लेती बरानर

ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి కొంచెం ఎక్కువైద్ది కొంచెం కాదు కిలోమీటర్ ఉందాడా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా మీరందర ఒకరి తర్వాత కూడా మిస్టర్ బేతాళం ఎస్ ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా యువర్ ఆనర్ సాక్షులను క్వశ్చన్ చేయడానికి ఆశపడుతున్నాడు యువర్ ఆనర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆశపడ్డం అది నీ డ్యూటీ కేసు కానివయ్యా పొద్దు కట్టుంది అసలే నీ నాదస్వరానికి పావులు చేయడం జాతయ్యా భద్రం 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 కాపాడు పరిగెట్టిస్తా థ్యాంక్ యూ యువర్ ఆనర్ ఈ దద్దిగడి కన్నా అది దద్దిగడే బెటర్ ఈడు కాలికే కజిన్ బ్రదర్లో అన్నాడు చిచి ఇది నా గంటకుల్లో ఉంది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ జయం పీకుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు లంచ్ చేయలేదా అని అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు మీరు నా క్లాయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా కాయ క్లాయించాలని చూసావా చూసాను సార్ ఓకే నువ్వు కళ్ళద్దాలు వాడతావా అప్పుడప్పుడు అండి ఏది నీ సోడ అద్దాలు మా కోర్టు వారికి చూపించు చూపించాలి లోపల పెట్టు హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా లేదు సార్ మెడికల్ మిరాకిల్ ఇస్ గాన్ నోటీస్ దిస్ పాయింట్ యువర్ అనర్ ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకొని ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్ వి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్ అంత దూరం ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ పేతాళం ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ సే ఇవి రీడింగ్ గ్లాసెస్ వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా అప్రూవ్ ఆ ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు

నిద్రపోతున్నావా దొంగ ఏటీఎం దాళాలు ఇచ్చినట్టు ఈ కూర్చోబెట్టాడు ఇదిగో అక్కడిపోటు నిద్రపోయిన చాలు సారీ సార్ నీ భాష బాలకం రెండు ఇరిటేటింగ్ గా ఉన్నాయి ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందా చెప్పు హోటల్ నాకు ఇంకేముంటాయి బెడ్రూమ్ ఉంది బాత్రూమ్ ఉంది బాల్కనీ కూడా ఉంది ఏ రూమ్ కావాలా ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను కరెక్ట్ గా ఉన్నా మంచి రూమ్ చూపించు వాస్తా మా ఊరికే లేదు వాస్తు అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి సెంట్రల్ ఏసీ ఒకటి ఏది కావాలా ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో మధ్య మధ్యలో లేదు కరతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది అదే సెంట్రల్ ఏసీ అనుకో కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా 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 తిరుగుద్ది ఇది ఏమైనా కొమ్మ చాట అనుకున్నావా మధ్యలో లేదు ఫ్యాన్ తిప్పుకోవటానికి ఆ సెంట్రల్ ఏసీ రూమ్ వేవు ఇంకో ఆప్షన్ లేదులే ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి ఏంది రాస్తాను హోటల్ కూడా బుక్ చాలి మొత్తం మూడు వేలు ఇవ్వండి మూడు వేల మూడు వేలు నేనేమో నీకు బాగా మూడు ఉంటే ముప్పై ఆరు అగరబత్తి ప్యాకెట్లు ముప్పై ఆరు కర్పూరం ప్యాకెట్లు వస్తాయి సమస్య లేదమ్మా నీ సైలెన్సర్ రాగం ఎక్కువను తాళం తక్కువ నేను వేరే హోటల్ చూసుకుంటాలే హలో గురుగారు యాడికి పోయేదే ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే వన్ అండ్ వన్లీ రిచెస్ట్ హోటల్ ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు మీరు ఖచ్చితంగా ఇక్కడే దిగాలా ఆప్షన్ లేకండి ఈ ఆపరేషన్ ఏంట్రా సర్లే తగలడు అవయోని అయిపోయింది చిల్లర లేదురా ఇది చిల్లర కాదు ఇది టిప్స్ ఇది బ్రోకరేజ్ ఇన్ని వసూలు చేయడం పాపంరా మేము ఓనర్ ఓనర్కే సరే కానీ రూమ్ చూపించు సర్లే ఆడిపోతారు గానే ఇటు సార్ ఇదేందినా ఇంత కష్టపడితే నిద్రపోతా ఉన్నాడా కాఫీ వేస్ట్ అయిపోతుందా కాఫీ ఎలా ఉంది అంటే మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఎంగిల్ చేసిస్తారా అలాగా సార్ చెక్కి సరిపోయింది చూశాను అంతే నువ్వు పెద్ద క్రాక్ జాగ్ గడిలో ఉన్నావు కదరా అవునరా ఆ శ్మశానంలో శవాలు పక్కన సంఖ్యలో అవుతున్నట్టు తెల్లవారుజామున సౌండ్లు ఏంటి ఓ అదే పక్కనే పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఉంది అది పని చేస్తుందా లేదా అని పదిహేను ఒకసారి ఇంజిన్ ఆన్ చేస్తూ ఉంటారు అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్ లో లేదు శ్రీహరి కోట ఇంజన్ ఆన్ చేసిన సౌండ్ లా ఉంది ఫస్ట్ లో అలాగే ఉంటది పోని అలవాటు అయిపోద్దిలే సర్లే నువ్వు వెళ్ళి టిఫిన్ నేను అవ్వాలి సార్ టిఫిన్ వంద రూపాయలు లంచ్ రెండు వందలు డిన్నర్ మూడు వందలు వితౌట్ టిప్స్ ఆ రేట్లు నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గా ఇది కన్ఫర్మ్ రా నీ సైలెన్సర్ పేమెంట్ ఎక్కువ పెర్ఫార్మెన్స్ తక్కువ హలో సార్ మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన అయితే చేస్తారు మీకు కాబట్టి చెప్పండి లావంటి పల్లె సరే వెళ్ళి తీసుకురా త్వరగా వెళ్ళరా నేను వెళ్ళాలి సార్ మనీ మనీ ఫస్ట్ టిఫిన్ నెక్స్ట్ ఇదిగో తీసుకో క్వార్టర్ రెడీ తీసుకుని త్వరగా తగలాడు ఎంగిల్ ఈ లోపు స్నానం చేసి కోర్టుకెళ్ళాలి మీరు సరదాగా అలా జలకాల రండి నీ అలా పోయి త్వరగా రారా మన దగ్గర వస్తున్నాయి ఏం సార్ అప్పుడే స్నానమా లో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి ఈ రోజు కూడా రాలా ఓ స్నానం సంగతి తర్వాత ముందు టిఫిన్ ఏది ఇదిగోండి ఏంట్రా ఇవి ఇది బాబాదే ఇది తలుపులు అమ్మదే ఇది పతాంజలి బాబాది తినండి సార్ బాగుంటదా స్వచ్ఛమైన నెయ్యి గుల్లో ప్రసాదాల ప్రసాదాలు కాక ఫ్రెష్ గా చేస్తారే నేను టిఫిన్ కిచెన్ బందో సర్వీస్ ఛార్జెస్ అయ్యా పోయి తీసుకురావల్లే నువ్వు కూడా తీసుకెళ్ళు వెళ్ళు టిఫిన్ గుడియా హాయ్ కీర్తి గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నావు అమ్మా గుడ్ మార్నింగ్ అమిని తర్వాత ఈ దండేంటి ఏంటి మొట్టమొదటిసారిగా కేసు తీసుకున్నా కదా అమ్మా అయితే మొదటిసారిగా కోర్టుకు వస్తున్నా కదా వస్తే థ్రిల్లింగ్ గా ఉంటుందని మావయ్యన పరు తీయకు ప్లీజ్ ఆ దండ తీసే పరు తీయటం ఏంటమ్మా థ్రిల్లింగ్ ఉంటుందని నేను డిసైడ్ అయ్యా ఇది నా మెడలో లేదనుకో నా కట్అవుట్ రిజిస్టర్ కాదు దండ వేసుకున్నంత మాత్రాన దండం పెడతారా మీరు మారమ్మా మీలో మార్పు రాదు కనీసం కొత్త దానాన్ని ప్రోత్సహించండి ప్లీజ్ మావయ్య సరే నీకు ఇష్టం లేదు కదా ఓకే ఇప్పుడు హ్యాపీనా సరే కే సంగతి ఏంటి అవి హర్ట నేను లోపలికి వెళ్తానా అది కాదు సార్ సార్ ఏంటి అది జడ్జి గారి అండి లా చదువుకున్నాం ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా మరి నా టేబుల్ ఎక్కడ ఇక్కడ సార్ ఏది చిన్న టేబులా నేనుగేమో పెద్ద టేబుల్ మాకేమో చిన్న టేబుల్ ఇది ఎక్కడ న్యాయం ఎవరు లాయర్ గురించి కూర్చున్నా నేను లాయర్లో కనపడలేదా నల్ల కోట్ వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి అమ్మ మార్తాన్నాం ఐ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏకాంతం నన్ను చూసి నేర్చుకో ఇడు కోర్టు అనుకుంటున్నాడా కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడు గుడ్ మార్నింగ్ ఈ చేసుకోలేదండి పెట్టమ్మా గుడ్ మార్నింగ్ సార్ నమస్తే ఆడు చెప్పడే న్యాయవాదాచారులకు చదువుకోండి నమస్కారాలు అతి వినయం దూరత లక్షణం వెళ్ళాక నిలబడండి మావయ్య కేసు ఎలాగైనా నేను ఉన్నా కదమ్మా నువ్వు ఏం కంగారు పడుకో వెళ్ళి కూర్చో మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈ కేసు గురించి మీ వాదన మొదలు పెట్టండి కళ్యాణ్ రాఖీ అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన శుక్రవారం అర్ధరాత్రి సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేట్ కి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు ఈ కేసుకు సంబంధించి డాక్టర్ వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నారు దట్స్ యువర్ ఆనర్ మిస్టర్ డిఫెన్స్ లాయర్ ఏమిటి జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి అతనే ఇక్కడ కూర్చోమన్నాడు మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నారు మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ చూడమే మిస్టర్ డిఫెన్స్ లాయర్ ఇది కోర్టు దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి రెగ్యులేషన్స్ ఉంటాయి మేనర్స్ ఉంటుంది బఫూన్ వేషాలు నా దగ్గర వైపు సారీ ఇట్స్ ఓకే ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి కేసు గురించి మాట్లాడడానికి ఏముంది నాకు ఏ డౌట్స్ లేవు దట్స్ ఆల్ కేసు గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు ఏమీ లేదు చెప్పాలి ఇట్స్ ఓకే ఓకే ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నా మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి అనవసరంగా కోర్టుకు వచ్చాను ఏం మాట్లాడమంటారయ్యా ఈ రోజు అసలు మంచిది కాదు రేపు ఏకాదశి శ్రావణి నక్షత్రం మంచి అయ్యా నేను వాదిస్తా కదా రిలాక్స్ వెళ్ళండి